మా కంట పడితే మా కంట పడితే ఎలా స్పందిస్తాము అనేటువంటిది జరిగిన మేలు కూడా చాలా గ్రామాల్లో మేలు చేసినప్పటికీ ఈరోజు పది రోజులు అంటే నాన్న అక్కడ మాట్లాడదని చెప్పండి, మాట్లాడి దూరం వెళ్ళిపోమని చెప్పండి. పది రోజుల క్రితము మన గ్రామంలో కట్టినటువంటి వాటర్ ట్యాంకు ఆర్బీకే ఓపెనింగ్కి నేను వచ్చాను. నేను వచ్చి అది ఓపెన్ చేసిన రోజు నా మీద పడి ఫోటోలకి నేను తీసుకుంటాను నేను తీసుకుంటాను అని చెప్పి ఈ క్రమంలో ఈ అప్పలరమణ కూడా డబ్బులు ఈ అప్పలరమణ కూడా ఫోటో గురించి నా దగ్గరికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఈ మధ్యకాలంలో ఇటువంటి వాళ్ళకి చాలామందికి కూడా సాయం చేశాను. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి చేశాం కదా అని చెప్పి నాకు అంటపడగానే ఒకసారి ఏదో చిన్నతనం కాదు, భగవంతుడు పెట్టిన దానికి నువ్వు నేనేం చేయగలను, గుండెలు ఇప్పు అని చెప్పాను. అర్థం కాల, తనకు అర్థం కాలేదు, చుట్టూరుతో ఉన్నవాడు కూడా అర్థం కాల, ఎందుకు గుండెలు ఇప్పమంటున్నాడని చెప్పి గుండెలు ఇప్పి ఇది పైకి దించి నేను ఇలాగే పక్కన నిల్చొని ఒక ఫోటో మా సెల్లోనే తీసుకొని, తను కూడా ఊరు కదల్లా ఇల్లు కదల్లా, అవి తీసుకొని తన బ్యాంక్ అకౌంట్ నెంబరు, తన ఆధార్ కార్డు నెంబరు మాకు గోపికి చెప్పేసి నువ్వు వాట్సాప్ పెట్టించి మా కుర్రోడికి అని చెప్పాను. వీళ్ళు చేసిందల్లా అంతే. ఇది జరిగిన మూడు రోజులకి నేను విజయవాడ వెళ్ళాను. మనం ఇక్కడ ఊరు వచ్చిన తర్వాత మూడు రోజులు విజయవాడ వెళ్ళాను. ఈ ఫోటో చూ ఈ ఫోటో చూపించారు కదా చేయి చేయిపోయినటువంటిది, ఇది మనందరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాను. అయ్యో చేయి తీస్తారంటే అన్నారు. అంటే మరి భగవంతుడు పెట్టాడు, మనం ఏం చేస్తామని చెప్పి అన్నాను. అంటే ఇప్పుడు ఏం చేద్దాము అన్నాడు. ఏదైనా సాయం చేయండి అన్న, పేదోడు రెక్కాడి దగ్గర డొక్కాడని కుటుంబాన్ని కాస్త ఉంటే కాస్త కోస్త చిన్న వ్యవసాయం ఉంది, వ్యవసాయం మీద ఈరోజు ఎవరికేం మిగులుతుంది, కష్టపడడం తప్ప అని చెప్తే సరే అని చెప్పి పెన్ను తీసుకొని నేను పెట్టినటువంటి కాగితం మీద మూడు లక్షల రూపాయలు ఇచ్చేద్దాంలే అని చెప్పి మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు ఈ భార్యాభర్త సంపాదించాలంటే ఎన్నాళ్ళు పడుతుంది? ఎక్కడ తిరగలుగుతారు? ఎక్కడ తెచ్చుకోగలుగుతారు? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కష్టం అనేటువంటిది నాకంట పడినా తనకంట పడినా మా చెవులు పడినా చేయగలిగింది చేస్తాం, చేయగలిగింది చేస్తాం. ఆ చేతుల్లో భాగంగానే ఈరోజు ఎక్కడ తిరగకుండానే ఒక కాగితం కూడా రాసి, నేనే కాగితాలు రాసుకున్నాను. తను చేసింది ఏంటంటే బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు మాకు పంపించారు. తిన్న తీసుకొచ్చి ఊరు కదలకుండా మళ్ళీ ఆ చెక్కుని ఇక్కడికే తీసుకొచ్చి ఈరోజు మూడు లక్షల రూపాయలు ఇప్పుడు బ్యాంకులో వేసుకుంటే గంట కల్లా కరెక్ట్గా వచ్చేస్తారు. వాళ్ళు మంచి పనికి ఉపయోగించుకోవచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు నాయకత్వం. ఒక పేదోడు గురించి ఒక పేదోడు గురించి అనుక్షణం పరితపించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పేద కుటుంబానికి, ఒక పేద కుటుంబాల్లో చదువుకునేటువంటి పిల్లల్ని ఏ విధంగా చదివించాలి, ఎంత చక్కటి మధ్యాహ్న భోజన పథకం పెట్టాలి, ఏ విధంగా పాఠశాలని అభివృద్ధి చేయాలి, ఇటువంటి ఆలోచన గడిచిన ముఖ్యమంత్రికి ఎవరు కూడా కలగల. ఈ రోజున మనందరి ముఖ్యమంత్రికి మాత్రమే కలిగింది. అలాగే గ్రామము గతంలో ఎలాగో ఉండేదో మీ అందరికి కూడా తెలుసు. ఈ గ్రామం నుంచి ఎటుపక్క వెళ్ళాలన్నా రోడ్డు పరిస్థితి ఎలా ఉండేది, ఎన్ని ఇబ్బందులు పడేవారు చూశారు. అతి తక్కువ కాలంలోనే ఇటు ముసలాంకి వెళ్ళిపోవాలన్నా, ఇటు కొత్త భూమికి వెళ్ళిపోవాలన్నా, ఇటు బీచ్ పార్క్ వెళ్ళిపోవాలన్నా ఎప్పుడో ఒక పదహారు సంవత్సరాల క్రితం వేశారు మన రోడ్డు. ఈ రోడ్డు ఎక్కడి నుంచి లింగవానిపాలెం నుంచి మన జోగనపాలెం దాకా దారి వలస నుంచి. తర్వాత ఎవరు కూడా గుంతలు కూడా కప్పలా. ప్యాచ్ వర్క్ చే గుంతలు ఎక్కడైతే ఉన్నాయో ప్యాచ్ వర్క్ చేస్తే సరిపోద్ది. కానీ ఇక్కడ ప్యాచ్ కప్పితే ఇంకొక రెండు నెలల కల్లా ఇంకో దగ్గర ప్యాచ్ ఏర్పడుతుందని చెప్పి మొత్తంగా రోడ్డు అక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ కొత్తగా రోడ్డు వేయించడమే కాకుండా కొత్తగా మనం అటు ఇటు కూడా చేసుకున్నాము. ఈ రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు ఎంత ఉండేది, గాదు గాదు గుంత గుంతలుగా ఉండేది. ఇప్పుడు కూడా సిమెంట్ రోడ్డు వేసిన అన్ని పనులు కూడా మన గ్రామానికి ఏం కావాలో కొత్తగా నీళ్ళ ట్యాంక్ ఇచ్చాము, ప్రతి ఇంటికి నేను ఇంటింటి కుళాయి ఇచ్చాము. ఇలా అనేక కార్యక్రమాలు ఎక్కడికి కూడా మేము గుమ్మం కదలకన్నా మన గ్రామానికి మనకి కావాల్సినటువంటి ఎటువంటి సంక్షేమమైనా అభివృద్ధి అయినా తిన్నగా తీసుకొచ్చి మీ కాలు దగ్గర పెట్టేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఎవరో ఏదేదో మాయమాటలు చెప్తారు, ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎన్నికల గురించి చేయలే. ఇదంతా కూడా మా కంటపడింది మంచి చేయాలని మంచి చేస్తున్నాము. ఏదో ఎన్నికలు వచ్చాయి కాబట్టి రోడ్లు వేస్తున్నాము, ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఇలా చూసుకుంటాం అని కాదు. చెప్పాము అని అంటే, చూసాము అంటే చేస్తాము. దానికి ఇదే ఈ మూడు లక్షల రూపాయలు నిదర్శనం మీ అందరికీ కూడా. మన గ్రామంలో ఉండేటోడు మనలాగా రెండు చేతులతో ఉండి రెండు చేతులతో పనిపాట్లు చేసుకొని అవసరాలు తీర్చుకునే దానికి రెండు చేతులతో చేయవలసింది. అందులో ముఖ్యంగా కుడి చేయనేటువంటిది ముఖ్యం. మన అన్నం తినాలన్నా ఏం చేయాలన్నా అది కోల్పోయి మన కళ్ళ ముందు వాళ్ళు బాధపడేటువంటి బాధని ఈరోజు మీ అందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మంచి చేశాము అని అంటే మన పెండ్రంగి గ్రామస్తులు ఈ మంచిని గుర్తిస్తారు, ఆలోచన చేస్తారు అనేటువంటి దానికి ఈ కష్టాన్ని తీసాము. అంటే ఇది ఎందుకు మీకు చెప్తున్నామంటే ఈరోజు చాలా మందికి కష్టం కలగకపోవచ్చు, కానీ ఇటువంటి కష్టం ఎవరికి కూడా రాదు, రాకూడదు. ఇదే మరి రాముని కోరుకుంటుంది, ఎందుకంటే రామాలయంలో ఉన్నాం. ఒకవేళ అనివార్య కారణాల వల్ల ఏదైనా ఎప్పుడైనా జరగకూడదు జరిగి కష్టం అనేటువంటిది కలిగితే తన కంటపడితే ఇల్లు కదలకన్నా సాయం చేసే ఒక మనిషి మాకున్నాడు. ఆ మనిషిని మేము కాపాడుకోవాలి. ఎక్కడ ఎవరి దగ్గరకైనా అయితే వెళ్ళాలి, అడగాలి, బ్రతిమలాడుకోవాలి. కానీ మా బిడ్డ మా మా మనిషి మా మనిషిని గెలిపించుకొని శాసనసభ్యుడిగా పెట్టుకోవడం వలన మా కష్టం లేకుండా చూస్తున్నాడు, మా అవసరాలు తీరుస్తున్నాడు. కష్టం తన కంటపడితే తిరిగేటువంటి పని లేకుండా తీసుకొచ్చి వాళ్ళ చేతుల్లో పెడతాడు అనేటువంటిది ఒక్క మాట గుర్తుపెట్టుకుంటే చాలు. నేను కూడా చేస్తాను.
జై బూడి.
నేను తీరా అన్నప్పుడు కొంచెం సిగ్గుపడ్డాను. నేను తీయమన్నానంటే, నేను చెప్పానంటే నాకు ఒక అర్థం ఉంటుంది.